Jagtial పట్టణంలోని పద్మనాయక కళ్యాణ మంటపంలో వినాయక మంటపం వద్ద శుక్రవారం వెలమ సంక్షేమ మండలి ఆధ్వర్యంలో మహిళల కుంకుమ పూజలు నిర్వహించారు. వైదిక క్రతువును తిగుళ్ల విశ్వనాథ్ శర్మ ఆధ్వర్యంలో మహిళలు భక్తి శ్రద్ధలతో కుంకుమ పూజ నిర్వహించారు. వెలమ సంక్షేమ మండలి Jagtial అధ్యక్షులు ఐలినేని సాగర్ రావు, ప్రధాన కార్యదర్శి దన్నపనేని వేణుగోపాలరావు, ఉపాధ్యక్షులు బండారి దివాకర్ రావు, సురిగినేని కమలాకర్ రావు, కోశాధికారి వెన్నమనేని కృష్ణారావు, సంఘటిత కార్యదర్శులు ఐలినేని రవీందర్రావు, ఇమ్మానేని ప్రశాంతరావు, కార్యవర్గ సభ్యులు మిన్నేని సురేందర్రావు, తాండ్ర అనిల్ రావు, యాచమనేని అజయ్ రావు, మిన్నేని ప్రవీణ్ రావు, కలకుంట్ల రాంప్రసాద్, పునుగోటి సురేందర్రావు, మహిళా కమిటీ సభ్యులు పల్మూరి సరళ, బోయినపల్లి హరిప్రియ, ఐలినేని శ్రీలత, సలహా మండలి సభ్యులు వద్దినేని పురుషోత్తంరావు, ముప్పాళ రామచంద్రరావు, ఉత్సవ కమిటీ సభ్యులు అధ్యక్షులు సాగి రామారావు, ప్రధాన కార్యదర్శి మాధాడి సతీష్ రావు, ఉపాధ్యక్షులు సత్యంరావు, రమేష్ రావు, సంతోష్ రావు, కోశాధికారి పైడిపల్లి సత్యనారాయణరావు, కార్యవర్గ సభ్యులు ఎం శ్రీనివాసరావు, నరసింహరావు, రవీంద్రరావు, శ్రీనివాసరావు మహిళలు పాల్గొన్నారు.
ఆ అక్షతలను గణపతి పూర్వమైన మీరు చేసుకున్నటువంటి అమ్మవారి పైన కొద్ది కొద్దిగా వేయండి. లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరశిష్టాభ్యాం నమః, శ్రీ సీతారామాభ్యాం నమః, పార్థివాదినాథ స్వామినే నమః, మహాలక్ష్మీదేవ్యై నమః, విశ్వదేవతాభ్యో నమః, కులదేవతాభ్యో నమః, గ్రామదేవతాభ్యో నమః. ఏదో ఒక మూడు సార్లు నీళ్ళు చదువుకోండి. నీళ్ళు ఆచమ్య ప్రాణానాథ్య కేశవాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్ష హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఒకసారి భూమికి నమస్కారం చేయండి. పృథివ్యాః మేరుకృష్ణ ఋషి కూర్మో దేవత సుతలం ఛందః ఆసనే వినియోగః అనంతాసనాయ నమః. ప్రణవస్య పరబ్రహ్మ ఋషి పరమాత్మా దేవతా దైవీ గాయత్రీ ఛందః పృథివ్యాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే వేదాయక కళ్యాణ మంటపే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్రీ శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరాం శుభతిథౌ వాసరః వాసరస్తు అద్య వాసరః భృగువాసరే శుభవాసరే విశాఖా నక్షత్రే శుభయోగే శుభ.
ఏవం గుణ విశేషేణ విశిష్టాయాం శుభాదిదౌ. సంకల్పాన్ని అందరూ చెప్పండి. మమ అస్మాకం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆదిభౌతిక ఆదిదైవిక తాపత్రయ సిద్ధ్యర్థం గృహే వ్యాపారస్థలే దశవిధ లక్ష్మీ ప్రాప్త్యర్థం ప్రాప్త్య లక్ష్మీ స్థిర నివాస యోగ్యత సిద్ధ్యర్థం విద్యార్థినాం ప్రాప్త్యర్థం సర్వేషాం అన్యోన్యత అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధ్యర్థే అద్య దివస నామ కుంకుమ అర్చనం అహం కరిష్యే. చేతిలో కొద్దిగా నీళ్ళని పోసుకొని ఓ పక్క వదలండి. నిర్విఘ్నేన పరిసమానం కరిష్యే, కలశారాధనం కరిష్యే. ఒకసారి భూమికి నమస్కారం చేయండి. సముద్రం క్షమస్వమే. జాగ్రత్తగా కలశం పైన ఒకసారి చేయి పెట్టండి. ఓం అంగైషదైరాసర్వే కలశమాశ్రితాః అత్ర గాయత్రీ సావిత్రీ సరస్వతి ఆయాంతు దేవీ పూజార్థం విదక్షరివాకాః గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆ కలశానికి వేదాయ నమః, ఉత్తరే అథర్వవేదాయ నమః, మధ్యే అపాంపతయే వరుణాయ నమః. వారిపైన గణపతి భోగమైన మీ పైన కొద్దిగా నీళ్లను ప్రోక్షణ చేసుకొని ఆ పుష్పాన్ని పక్కకు వేయండి. కలశోదకేన పూజా ద్రవ్యాన్ని దేవం దేవీం ఆత్మానం సంప్రోక్ష్య అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతో వా యస్మరే పుండరీ. చేతిలో అక్షతలు తీసుకొని చెప్పండి. గజాననం భూత గణాభి సేవితం కపిత్థ జంబూ ఫలసాకారకం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. ప్రశక్తి పత్ని పుత్ర పరివార సమేతం మహాగణపతి ఆవాహనామి స్థాపయామి ధ్యానం సమర్పయామి. మళ్ళీ ఒకసారి అక్షతలు రత్న సింహాసనార్థం అక్షరాం సమర్పయామి. పుష్పంతో కొద్దిగా నీళ్ళని ఒక మూడు సార్లు చిన్నగా ప్రోక్షణ చల్లండి. స్నాపయామి. నమో గ్రామపతయే నమో గణపతయే నమో ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్ననాశినే శుభసుతాయ శ్రీ వరదమూర్తయే నమః. అభిషేక స్నానం సమర్పయామి. అందరికీ వస్త్రాన్ని ఇచ్చిన కొద్దిగా వస్త్రాన్ని వినాయకుడికి సమర్పించండి. విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణా నమః. ఓం భాగచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. మహాగణాధి ధూపాఘ్రాపయామి. వనస్పత్యురసోర్ధూపో గంధాఢ్యో గంధముత్తమా ఆగ్రేయః సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. మహాగణపతయే నమః. ధూపమాఘ్రాపయామి. దీపాన్ని వెలిగించిన ఒక్కసారి నమస్కారం చేయండి. దీపం సందర్శయామి. అందరికీ చక్కెర ఇచ్చినారు. వినాయకుడికి చక్కెరను ఆరగింపు. ప్రోక్ష్య యోదేవ ఆగింపు. ఓం ప్రాణాత్మనే నమః, అపానాత్మనే నమః, వ్యానాత్మనే నమః, ఉదానాత్మనే నమః, సమానాత్మనే నమః, బ్రహ్మణే నమః. నైవేద్యం నివేదయామి. మధ్యే మధ్యే కలశంలో ఉండే పుష్పాన్ని తీసుకోండి. వినాయక సమర్పయామి. ఉత్తరాపోషం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి. ముఖ ప్రక్షాళనం సమర్పయామి. స్వామికి తాంబూలం ఇస్తున్నట్టు భావన చేసి సమర్పించండి. ముఖవాసార్థే తాంబూలం సమర్పయామి. మళ్ళీ ఒకసారి అక్షతలు. దక్షిణాం సమర్పయామి. జాగ్రత్తగా దీప పాత్రను చేతిలో తీసుకొని హారతి వినాయకుడికి చుట్టూ కింద పెట్టుకొని ఆ హార చుట్టూ పుష్పంతో కొద్దిగా నీళ్ళను చుట్టూ తిప్పి కింద వదలండి. జలేన ప్రదక్షిణం సమర్పయామి. పుష్పం లేదా అక్షతలు ఆ దీపం చుట్టూ తిప్పి గణపతి దగ్గర వేయండి. పుష్పేన దేవవందనం సమర్పయామి. ఆ హారతిని ఒక్కసారి కళ్ళకద్దుకో. నేత్రరక్షాం ధారయామి. పాదారవిందయోః స్వామి యొక్క చరణాబ్జముల యందు పుష్పాన్ని సమర్పిస్తున్నట్టు భావన చేసి ఆ అక్షతలు వేయండి. చెప్పండి. విఘ్నేశ్వరాయ వరదాయ సురప్రియాయ లంబోదరాయ సకలాయ జగద్ధితాయ నాగాననాయ శృతి ప్రాప్త నమస్కారాన్ సమర్పయామి. చేతిలో అక్షతలు తీసుకొని మంత్రహీన క్రియాహీన భక్తిహీన గణాధిప యత్పూజితం త్వయా దేవ పరిపూర్ణం తదస్తు మే. కొద్దిగా నీళ్ళని పోసుకొని ఒక పక్కన వదలండి. అనేన మహాగణాధిపతి గణపతి ప్రసాదం శిరసా గృహ్ణాతు. మన కళ్యాణ మండపంలో ప్రతి సంవత్సరం లాగా స్వరూపమైనటువంటి గౌరీదేవి. మరి గౌరీగా అమ్మవారు ఎట్లా ఉద్భవించింది అనేది దేవి భాగవతంలో మనం చెప్తాడు వ్యాస భగవానుడు. అసలు గౌరీ పూజ మొట్టమొదటిసారి కుంకుమను వెళ్తుంటే ఎన్నో పర్వత ప్రాంతాలు నదులు అన్నీ తిరుగుతూ ఉన్నాడు. గొప్పతనం ఏమిటంటే మన భారతదేశంలో ఉండేటువంటి ఒక ప్రతి నది మనను పిలుస్తుంది. మీరు చేసినటువంటిగా ఏ పాపాలు ఉన్నాయో తిరిగి వెళ్ళలేము. ఓ సముద్రుడు పిలుస్తాడు, నదీనాం సాగరో గతి. అన్ని నదుల దగ్గరికి వెళ్ళకపోయినా పర్వతాలు ఉన్నాయి. పర్వత ప్రాంతాలన్నీ పిలుస్తూ ఉంటాయి మనని. మన పర్వత ప్రాంతాల దర్శనం చేసుకోవడం కూడా మనకు వీలవదు. మరి ఎన్ని వీలు కాకపోయినా మనం చేసినటువంటి పాప ప్రక్షాళన కావాలి అంటే ఏం చేయాలి అంటే, ప్రతి ఇంట్లో ఒక కుమారి జన్మిస్తుంది. అరణ్యాలు ఉన్నాయో ఆ అరణ్యాలన్నీ పిలుస్తాయి. ఒక్క నైమిషారణ్యానికి మాత్రమే వెళ్ళాలని మన మనసులో ఉంటుంది. ఎన్ని నదులున్నా ఒక కాశీ నదికే వెళ్ళాలని ఉంటుంది. ఎన్ని పర్వత ప్రాంతాలున్నా ఒక బద్రీనాథుని దగ్గరికే వెళ్ళాలని ఉంటుంది. సరే, అక్కడికైనా మనం వెళ్ళి మనం చేసినటువంటి పాప ప్రక్షాళన మనం చేసుకుంటున్నాం. చేసుకుంటే మనకు అక్కడికి వెళ్ళే అవకాశం లేనప్పుడు, అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇలాంటి పాపాలు కనుక చేయకపోతే తల్లి గర్భంలో తొమ్మిది నెలలు అవస్థ పడేటువంటి అవకాశం ఉండదు. మీకు అందరికీ తెలుసు, అందరూ తల్లులే కనుక తొమ్మిది నెలలు ఎటువంటి బరువును మీరు మోస్తారు. తర్వాత ఆ శిశువు బయటకు రావడానికి ఎంత అవస్థ పడతారు. ఆ తొమ్మిది రాత్రులు లోపల ఉండేటువంటి ఒక శిశువు ఒక పిండం తయారైన తర్వాత భగవంతుడు బయటకు వచ్చినాడు. శిశువు బయటకు రాగానే మనం ఏం చేస్తాం? పరమాత్ముని యొక్క దివ్యానుగ్రహం చేత నేను ప్రసూతి వాయువు నుంచి బయటకు వచ్చినాననేటువంటి ఒక సంతోషం వాడి ఉంది. ఎప్పుడైతే మాయా స్నానం పోసినారో వీడి మాయంతా వెళ్ళిపోయింది. మళ్ళీ మన సంసారంలో పడిపోయినాడు. పడిపోయి ఏం చేస్తాడు? వాడి కడుపులో ఉండేటువంటి ఒక బాధ తల్లికి చెప్పుకోరాదు. ఒక్కసారి నిద్రలో ఉలిక్కి పడతాడు, ఓసారి భయపడతాడు, ఓసారి నవ్వుతాడు. మనం ఏమనుకుంటామంటే ఓ శిశువును మనం ఎత్తుకున్నాం, ఎత్తుకోగానే వాడు మనం చూస్తాడు, నవ్వుతాడు. ఒకసారి నవ్వితే మనం సంతోషపడతాం, నేను ఎత్తుకోగానే నవ్వినాడు వీడు. కానీ వాడికి ఏమి జ్ఞానం ఉంటుందంటే లోపల భగవంతుడిని చూసినాడు కనుక భగవంతుని యొక్క అనుగ్రహం చేత మన తలరాతలు చదివేటువంటి ఒక గుణం ఆ శిశువుకు ఉంటుంది. మన నుదుటి పైన ఉండేటువంటి రాతను చూస్తాడు, నీ బతుకు ఇంతే అని వాడు నవ్వుకుంటాడు మనం చూసి. మనమేమనుకుంటామంటే నేను ఎత్తుకోగానే నవ్వుకున్నాడు శిశువు కాబట్టి గొప్పవాడు. అట్లా ఈ శిశువు ప్రారంభమైంది వీడి యొక్క జీవితం. నెలలు గడుస్తున్న కొద్దీ ఆకలైనా చెప్పరాదు, నొప్పి ఉన్నా చెప్పరాదు, మలమూత్ర విసర్జన చెప్పరాదు. ఇప్పటికైనా నన్ను చూస్తాడేమో అని కాళ్ళు, చేతులు, కళ్ళు, చెవులు అన్నీ బాగా ఇచ్చినాడు, మంచి పరిజ్ఞానం ఇచ్చినాడు. ఒక్కనాడు వీడు నడుచుకుంటూ వెళ్ళి దేవాలయానికి ఆపాదమస్తకం భగవంతుడిని చూసింది లేదు. ఈమె కొంచెం బాధ అనిపించింది. ఎందుకని ఇంతకాలం ఎన్నడు అన్నటువంటి ఒక పరమశివుడు అది అనుకుంది జగన్మాత. బయలుదేరింది. ఎక్కడికి బయలుదేరుతుంది? ఎవరి గురించి తపస్సు చేస్తుంది? మళ్ళీ లోకాలు నేలే పరమశివుడు శిశువు తపస్సు చేసినాడు. చేస్తే పరమాత్మ బాగా ఆలోచించి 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 ప్రత్యక్షమైనాడు.